విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడని, తన్ను వెదుకు వారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను కదా. సో విశ్వాసము, విశ్వాసంతో జీవించడము, విశ్వాసపు బ్రతుకు అంటే నీతిమంతుడు నీతిమంతుడు విశ్వాస మూలముగా బ్రతుకును. సో విశ్వాస మూలముగా బ్రతుకును అంటే ఏదో అది వన్ టైం ఈవెంట్ కాదు, ఏదో జీవితంలో జరిగేటువంటి ఏదో ఒక ఇన్సిడెంట్ కాదు విశ్వాసం ఉంచడము అనేది. విశ్వాసం ఉంచడం అనేది అదొక లైఫ్ స్టైల్. జీవితం అంతా విశ్వాసంతోనే ముందుకు సాగాలి. ఒక్కొక్కసారి విశ్వాసంలో బాగా ఎదగొచ్చు, కానీ జీవితం అంతా విశ్వాసంతో ముందుకి వెళ్తుంది. జీవిస్తాం, విశ్వాసంతో జీవిస్తాం. కనుక మనం తీసుకునేటువంటి నిర్ణయాలు, మనం ఏదన్నా పని చేసినప్పుడు అంటే ఇవన్నీ కూడా విశ్వాసంతో చేస్తాం. విశ్వాసంతో చేయడం అంటే ఇది మనం చదివాం కదండి, అది నిరీక్షించబడు వాటి యొక్క నిజస్వరూపము, ఇవన్నీ ఉన్నాయనడానికి రుజువు అని ఇవన్నీ. అంటే ఈ న్యాచురల్ డైమెన్షన్స్కి బియాండ్గా, అంటే ప్రకృతి సంబంధమైనటువంటి ఈ విధానాలకు ఆవల మన యొక్క విశ్వాసము అనేది మన యొక్క జీవన విధానాన్ని నడిపిస్తుంది. ఆ విశ్వాసంతో మనం నిర్ణయాలు తీసుకున్నాం. కనిపించేటువంటి విషయాల చేత ప్రపంచమంతా నిర్ణయాలు తీసుకుంటారు. కానీ అబ్రహాము అబ్రహాము యొక్క సంతానం ఏంటంటే వారి యొక్క నిర్ణయాలు విశ్వాసంతో తీసుకుంటారు, బియాండ్ న్యాచురల్ డైమెన్షన్.